Real ప్లేస్కి. సో మాత జై మాతాది. So Mahayagna Havan, so Havan happens here. So beautiful location, absolutely incredible. This is the Shiv temple. Om Namah Shivaya.
Hinglaj అమ్మవారి దగ్గరికి వెళ్ళే ముందర ఇదిగోండి ఇక్కడ ఒక శివాలయం ఉంది. మళ్ళీ మీకు నేను చెప్తున్నా, ఎక్కడ ఉండే శివాలయమే కానీ ఇది పాకిస్తాన్లో, అది కూడా Remote బలూచిస్తాన్లో ఉంది.
Shivji temple ఇక్కడ, because Mataji everywhere you see Shivji and also Ganeshji.
అక్కడికి మనం వచ్చాము, అక్కడ శివుణ్ణి శివలింగాన్ని చూస్తున్నాం అన్నది ఒక స్పెషల్ ఫీలింగ్.
Shivji का मंदिर
ఆల్రెడీ పాకిస్తాన్ సిరీస్లో మీకు కటాస్ రాజ్ శివాలయం చూపించాను. కటాస్ రాజు చాలా ప్రాముఖ్యమైనది. రాముడు గుడి, హనుమంతుడి గుడి, నరసింహస్వామి ఉద్భవించిన ప్రదేశం అన్నీ మీరు చూశారు. ఇదిగోండి ఇక్కడ కటాస్ రాజ్. అవే కాకుండా హింగ్లాజ్లో ఇదిగోండి శివుడికి అభిషేకం చేసే అదృష్టం లభించింది. ఇదిగోండి ఎవ్వరూ లేరు ఇక్కడ, మన టీం, మనం వచ్చిన గ్రూపు ప్లస్ ఆర్మీ ఆఫీసర్లు తప్ప. ఇదిగోండి శివుడికి స్పెషల్గా పూజ చేసుకోవడమే అదృష్టం, అభిషేకం చేసే అదృష్టం అన్నీ వాళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారు. ఎలా ఉంటారు అలాగా మీరు ఇంకా చూడండి. మొత్తం మనం తెచ్చిన ఏదో నెంబర్ చెప్పారు, 8 చుండ్రీలు మాతా మీద వేయడానికి. ఇదిగోండి నేను ఎక్కడైతే వేస్తున్నానో అక్కడ ఇద్దరు ఉంటారు, యోగిని ప్లస్ హింగ్లాజ్ మాత. ఆయన నోటి ద్వారా ఎన్నో ఆయన మొత్తం చెప్తారు, ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఇదిగోండి.
फर्स्ट टाइम आए माता के धाम पर, तो ये हमारी कमेटी की तरफ से और मेरे वालिद साहब की तरफ से, जो बड़े महाराज गोपाल उनकी तरफ से और हमारी तरफ से ये माता का आशीर्वाद। आपको माता रानी हमेशा छतर छाँव में रखे, कोई तकलीफ कोई दुख करीब ना आए। बोलो हिंगलाज मात की जय। ये आपकी प्रसादी है, ठीक है, ओके।
बहुत शुक्रिया सर.